మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Young rebel star Prabhas, Pooja Hegde combination లో తెరకెక్కిన మూవీ రాధేశ్యామ్. ఇప్పటికే సౌత్ కి ఒకరు, నార్త్ కి మరో టీం అన్నట్టుగా మ్యూజిక్ కి రెండు టీంలు పనిచేశాయి. కొత్తగా ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం తమనే తీసుకున్నట్టు తెలుస్తోంది. సౌత్ తో పాటు హిందీ వర్షన్ కి కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమనే ఇస్తున్నట్టు సమాచారం. నాగార్జున హోస్ట్ గా చేస్తున్న బిగ్ బాస్ రియాలిటీ షోకి గెస్ట్ గా రాబోతోంది ఆలియా భట్. ఆలియాతో పాటు రణబీర్ కపూర్ కూడా అతిథులుగా రాబోతున్నారట. హిందీ మూవీ బ్రహ్మాస్త్ర ప్రమోషన్ లో భాగంగా తెలుగు రియాలిటీ షోకి ఈ ఇద్దరు అతిథులుగా రాబోతున్నారు. ఇక నాగ్ కూడా నటించిన ఈ సినిమా 5 భాషల్లో రిలీజ్ కాబోతోంది. విక్టరీ వెంకటేష్, వరుణ్ తేజ్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మూవీ F3. F2 కి సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫిబ్రవరిలో రాబోతోంది. వెంకటేష్ బర్త్డే సందర్భంగా ఫిల్మ్ టీం రివీల్ చేసిన పాట తాలూకు అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. Shyam Singh Roy movie team promotion ని షురూ చేసింది. ట్రైలర్ సందడి షురూ చేసి ప్రమోషన్ లో ఎమోషన్ పెంచబోతుంది ఫిల్మ్ టీం. ఇక ఈ సందడి స్పెషల్ ఈవెంట్ ని ప్లాన్ చేసిందట సినిమా టీం. మిల్క్ బ్యూటీ తమన్నాతో సత్యదేవ్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ గుర్తుందా శీతాకాలం. ఈ సినిమా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విడుదల కాబోతోంది. అయితే తెలుగుతో పాటు కన్నడలో కూడా ఈ మూవీని విడుదల చేయబోతుందట film team. My lady Samantha recent గా పుష్ప సాంగ్ తో నెట్ లో దుమ్ము దులిపింది. ఇప్పుడు హాస్పిటల్లో చేరిందంటూ పుకార్లని ఫేస్ చేసింది. అయితే కాఫ్ రావడంతో హాస్పిటల్ కి వెళ్లి చెక్ చేయించుకుని తను ఇంటికి వెళ్లిందని, తనకి ఏం కాలేదని, హాస్పిటల్లో చేరిందన్న వార్తలు అవాస్తవం అంటూ తేల్చేసింది తన టీం. బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్ కి కరోనా పాజిటివ్ అని తేలిందట. తనతో పాటు అమృత అరోరాకు కరోనా సోకిందని తెలుస్తోంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం, పార్టీలో పాల్గొనడం వల్లే ఇలా అయిందంటూ సోషల్ మీడియాలో వీళ్ల మీద ట్రోలింగ్స్ పెరిగాయి. మాస్ మహారాజా రవితేజ ఖిలాడిగా వచ్చేస్తున్నాడు. ఫిబ్రవరికి బరిలో దిగబోతున్నాడు. ఈ వారంలోనే ఖిలాడి షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నారట ఫిల్మ్ టీం.